అందరికీ శుభోదయం. నా పేరు ఎం శ్రీనివాసన్. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు చెప్పబోయేది వాక్యములు దాని అంగములు. కర్త, కర్మ, క్రియ. వాక్యమునకు ప్రధానంగా కావలసినవి కర్త, కర్మ, క్రియ. వీటినే వాక్యమునకు గల అంగములు అని అంటారు. కర్త పనిని చేయువానిని తెలుపు పదం కర్త. కర్మ పనిని అనుభవించే వానిని కర్మ అంటారు. క్రియ కర్త చేయు పనిని గూర్చి తెలిపేది క్రియ. ఉదాహరణ: చాకలి గాడిదను కొట్టుచున్నాడు. చాకలి కర్త, గాడిద కర్మ, కొట్టుచున్నాడు క్రియ. చాకలి కొట్టుట అనే పనిని చేయుచున్నాడు కాబట్టి చాకలి అను పదం కర్త. గాడిద దెబ్బలు తినుచున్నది అనగా బాధ అనుభవిస్తున్నది కాబట్టి అనుభవించునది గాడిద. కావున గాడిద కర్మ. చాకలి చేసే పని కొట్టటం కాబట్టి కొట్టుచున్నాడు అనునది క్రియ. ధన్యవాదములు.